ఇక ఆఫ్లైన్లో గొడవలు కాదు, ఆన్లైన్లో రచ్చ మొదలవుతుంది అంటూ గట్టి సవాళ్లు విసిరారు manchu Manoj. మంచు ఫ్యామిలీలో గొడవలు జరగడం, ఆ గొడవలు సోషల్ మీడియాకి ఎక్కడంతో ప్రస్తుతం ఫ్యామిలీకి manchu Manoj దూరంగా ఉంటున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక చాలా ఏళ్ల తరువాత భైరవం సినిమాతో manchu Manoj కంబ్యాక్ ఇస్తున్నారు. ఈ సినిమా కావాలనే మంచు విష్ణు సినిమాకి పోటీగా రిలీజ్ చేయబోతున్నారు. ఇక భైరవం సినిమాలో బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్, manchu Manoj నటిస్తుండగా ఇక అదే రోజు అంటే మంచు విష్ణు నటించిన కన్నప్ప మూవీని కూడా ఏప్రిల్ ఇరవై ఐదున రిలీజ్ చేయబోతున్నారు. ఇక అన్న సినిమాకి పోటీగా భైరవం సినిమా రాబోతుంది. అయితే ఈ కన్నప్ప సినిమాలో పెద్ద యాక్టర్స్ నటిస్తున్నారు. ప్రభాస్, అక్షయ్ కుమార్, అలానే మోహన్ బాబు గారు, కాజల్ ఇలాంటి నటీ నటులు ఉండడంతో ఈ సినిమా హిట్ అయ్యే ఛాన్సెస్ ఉంది అంటూ కామెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే చాలా మంది manchu Manoj అభిమానులు మాత్రం మీరేమీ భయపడొద్దన్నా, మీ సినిమానే మేము చూస్తామంటూ సపోర్ట్ చేస్తున్నా సరే ఇప్పటికే యూట్యూబ్లో ఈ సినిమాలకు సంబంధించిన టీజర్స్ రిలీజ్ కాగా కన్నప్ప సినిమాకు ఇరవై ఒక్క మిలియన్ వ్యూస్ రాగా manchu Manoj నటించిన భైరవం సినిమాకు పదకొండు మిలియన్స్ వ్యూస్ అయితే వచ్చాయి. ఇక ఈ సినిమా పోటీగా వస్తే భైరవం హిట్ అవుతుందా లేదా అనే సందేహాలు మొదలైన కామెంట్స్లో మాత్రం మంచు మనోజ్కి గట్టి సపోర్టే దొరుకుతుంది. ఇకపోతే బుల్లితెరపై ఉగాది ఈవెంట్కి గెస్ట్గా వచ్చిన manchu Manoj గారు ఇక ఆఫ్లైన్లో కాదు ఆన్లైన్లో గొడవలు చూసుకుందామంటూ తెలియజేశారు. ఈయన చేసిన కామెంట్స్ ప్రస్తుతం నెటింట వైరల్ అవుతున్నాయి. మరి ఈ సినిమాల్లో రెండు సినిమాల్లో మీరే సినిమా చూస్తారో కామెంట్స్లో చెప్పండి.